అమ్మా, ఏం చేస్తున్నావు?
హాయ్ నాన్న, దోశ పోసుకుంటున్నా.
ఈ టైంలో దోశ?
అవును, దోశ తినాలనిపిస్తుంది, అందుకని దోశ పోసుకుంటున్నా.
ఏం దోశ?
ఏం దోశ అంటే నాకు డిఫరెంట్గా తినాలనిపిస్తుంది, మ్యాంగో దోశ.
మ్యాంగో దోశ.
హా, వచ్చాయి ఇట్రా, ఇది చూపించు. ఇది వచ్చి మ్యాంగో, పంచదార, మామిడికాయ కలిపి పాకం పట్టాను. సో ఇది దీంతో దోశ వేసుకుంటే ఎంత బాగుంటుందంటే చాలా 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 టేస్ట్గా ఉంటుంది. సో కాస్త డిఫరెంట్గా ట్రై ట్రై చేయాలనిపించింది. నేను ఫస్ట్ టైం తింటాం. ఎప్పుడు మా చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళు బెల్లం పాకమని బియ్య పిండిలో బెల్లం ఉడికిచ్చేసి దోశల్లో పెట్టేవాళ్ళు, భలే ఉండేది అది. ఇది ఇప్పుడు డిఫరెంట్గా నేను ట్రై చేస్తున్నా, చూద్దాం. రోల్ చేసుకుంటే బాగుంటుంది. ఇది దోశల్లోకే కాదు, చపాతీల్లోకి కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, చెప్తా ఎలా ఉందో. ఇది కొంచెం ఆరిపోయింది, ఇందాక పోసిన దోశ కదా. ఆహా, సూపర్ అంటే సూపర్.